గుడ్ మార్నింగ్ అన్న.
మళ్ళీ
అన్న, ఇది వార్తలు వస్తున్నా బీజేపీలోకి పోతున్నారు
కరెక్టే, అది కరెక్టే. అయితే రాజీనామా చేసిన
అన్న.
ఏం చేద్దామని చూస్తున్నా ఇంకా.
అన్న
ఏం చేద్దామని చూస్తున్నా ఇంకా.
అన్న
రాజీనామా అయితే చేసేసిన.
అన్న
ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా.
అన్న అన్న
ఫస్ట్ టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా వీళ్ళకంటే ముందే.
అవునన్నా, అవునన్నా, అవునన్నా. అదొకటి. ఇప్పుడు మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చారు కానీ నిన్న
హరీష్ రావును
ఆర్ఎస్ ప్రవీణ్కు నిన్న మనని కాదని ఏదో అధ్యక్ష అది ఇచ్చారు కానీ.
అదే కదా ఫోన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు,
అన్న అవును,
అవునా కదా?
అవునన్నా.
అరే ప్రవీణ్కి ఇచ్చింది పేపర్లు వచ్చిందా?
కామన్గా ఫేస్బుక్లలో పెట్టుకుంటారన్నా. వాడు నార్కల్లుడు భాష అని ఉంటాడు కదా,
అవును,
ఆయన పెట్టిండు ఫోటో. మీరు కూడా గ్రూప్ ఫోటో పెట్టి గ్రూప్.
అది పెట్టు నాకు వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు.
ఓకే అన్న, ఓకే.
ఓకే.